హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇదిగోండి, బయటికి వెళ్ళి పిల్లల కోసము ఫ్రూట్స్, తర్వాత వచ్చేసి పానీపూరి తీసుకొచ్చాను అనమాట. పానీపూరి బయటివి అన్హెల్దీ లేండి, కానీ ఇంకా ఇంట్లో చేసేకు ఈ ఎండాకాలంలో ఎవరికి ఓపిక ఉంది అస్సలు. ఇంకా వంట అంటారా, అన్నము పప్పు ఏదో ఒకటి చేసుకోవాలంటేనే విసుకొచ్చిపోతుంది. ఎండలకి పొయ్యి దగ్గర నిలబడితే అబ్బా అనిపిస్తుంది. ఇంకా ఏం పానీపూరీలు చేసుకుంటాం, బయట నుండి కొనుక్కొచ్చానమాట. ఎక్కువ శాతం ఇంట్లోనే చేస్తానులేండి, అన్హెల్దీ కదా బయట. కానీ ఇప్పుడైతే ఓపిక లేదు కాబట్టి బయట నుండి కొనుక్కొచ్చానమాట ఫ్రూట్స్, తర్వాత వచ్చేసి పానీపూరి. ఇంక ఫ్రూట్స్ అయితే ఇంకా జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చల్లగా అయిపోయిన తర్వాత అప్పుడప్పుడు ఒక్కొక్క గ్లాసు అందరు తాగేయండి. ఎందుకంటే ఈ ఎండాకాలంలో ఏమి వంటలు చేయాలనిపించట్లేదు, తినాలనిపించట్లేదు, అస్సలు ఏమి ఆకలి అనిపించట్లేదు. ఇంకా దానికన్నా ఇలాగ ఏదో ఒక ఫ్రూట్ జ్యూస్ చేసుకొని తాగేయడమే మంచిదన్నమాట. పైగా ఎండాకాలం చాలా వేడి వల్ల అరికాళ్ళ మంటలు, అరిచేతి మంటలు ఉంటాయి కాబట్టి ఇలా గోరింటాకు చెట్టు ఉంటే మీ ఇంటి దగ్గర, లేదు మీ ఇంటి దగ్గర లేకపోతే ఇంకా ఎక్కడన్నా మీ ఏరియాలో ఎవరి ఇండ్ల దగ్గరన్నా ఉంటే అడిగి గోరింటాకు తీసుకోండి. తర్వాత మిక్సీకి పట్టి చేతులకి అరికాళ్ళకి బాగా పట్టించేయండి. వేడి మొత్తం గుంజేస్తుంది. చాలామంది అరికాళ్ళ మంటలు వస్తుంటాయి ఎండాకాలంలో. అరికాళ్ళు అయితే ఇంకా మండుతుంటాయి అన్నమాట. వేడి ఎట్లుంది, అందుకని గోరింటాకు పెట్టుకోండి చేతులకి అరికాళ్ళకి. చలువ చూడండి. మా ఇండ్లు మా సబ్స్క్రైబర్స్ ఎవరన్నా దగ్గరలో ఉంటే మా ఇంటి దగ్గర కూడా చెట్టు ఉంది, మా వీధిలో కూడా ఇంకో చెట్టు ఉంది పెద్దది, తీసుకోండి. తీసుకొని పెట్టుకోండి చేతులకి అరికాళ్ళకి. బాగా వేడి అంతా గుంజేస్తుంది చూడండి. అందుకే ఇంకా మా చెట్టుది తీసుకొచ్చాను. ఇంకా మిక్సీకి పట్టలేదు. ఇంకా అంతకంటే ముందు మామిడి పండ్లు తెచ్చాను కదా ఇందాక. ఇంకా సరే ఫస్ట్ ఒక మామిడి పండు ఒక టేస్ట్ చేద్దాము, తీయగున్నాయా లేదా అని చెప్పి ఒక పండు అయితే తింటున్నాను. చాలా తీయగా ఎంత బాగుంటాయో మామిడి పండ్ల సీజన్ అయిపోయేంత వరకు మామిడి పండ్లు ఫుల్గా తినేస్తాం మేమైతే నిజంగా. మామిడి పండ్లు అయితే అయిపోగానే తెస్తాము, అయిపోగానే తెస్తాము. ఇంట్లో ఎప్పుడు స్టాక్ ఉంటుంది, ఎందుకంటే మళ్ళీ అవి మళ్ళీ సమ్మర్ వరకు వెయిట్ చేయాలి కాబట్టి దొరికినప్పుడే బాగా తినేసేయండి. ఇంకా మిక్సీకి పట్టేసాను చూడండి గోరింటాకు.
చేతికైతే ఎక్కువ నీళ్ళు వేయొద్దండి. ఎక్కువ నీళ్ళు వేసినారంటే ఇంకా అస్సలు ఇలాగ రాదనమాట. ఇదిగోండి నేను పెట్టాను చూడండి, అలా రాదు. కొంచెం నీళ్ళు వేయాల, కొద్దిగా నీళ్ళు వేసి మెత్తగా మిక్సీకి పెట్టాల, బాగా ఉంటుంది. లేదంటే చాలామంది ఏం చేస్తారు, ఎక్కువ నీళ్ళు వేసేస్తారు. నీళ్ళు వేయడం వల్ల ఇంకా చేతికి అంటుకోదనమాట. కొంచెమే నీళ్ళు వేసి ఇలా కాలు ఇలా పెట్టేయండి.